పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము జాతక చక్రంలో జంట గ్రహాల యొక్క ప్రభావం మూడవ స్థానంలో, గురు రవి గ్రహాలు కనుక జన్మలగ్నానికి మూడవ స్థానంలో ఉంటే ఎటువంటి ఫలితాన్ని పొందుతారో తెలుసుకుందాం. అసలు మూడవ స్థానం అంటే విక్రమ స్థానం, పరాక్రమ స్థానం, సోదర స్థానం. గురుడు దేవతలకు గురువు, దేవగురువు బృహస్పతి. రవి ఎవరు? గ్రహాలకు రాజు, రవి పితృకారకుడు. ఈ రెండు గ్రహాలు మూడవ స్థానంలో కనుక కలిసి ఉన్నట్లయితే, మీ జన్మలగ్నానికి మూడవ స్థానంలో కనుక కలిసి ఉన్నట్లయితే ఆ జాతకులు విపరీతమైనటువంటి ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు. వారికి ఉండేటటువంటి ధైర్యాన్ని, సాహసాన్ని, తెగువను చూసి ఎదుటివారు కూడా ఆశ్చర్యపోతారు. కొన్ని సందర్భాలలో వీళ్ళు ప్రవర్తించేటటువంటి విధానం అవతలి వారికి మొండితనంగా కనిపిస్తుంది. రాజు కంటే బలవంతుడు మొండివాడు, రాజు కంటే బలవంతుడు మూర్ఖుడు అనే ఒక సామెత ఉంది. మూడవ స్థానంలో గురుర విగ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు వీళ్ళు మహాబలవంతులుగా మారతారు. అలానే తండ్రికి పూర్తి సహాయకారులుగా కూడా ఉంటారు. తండ్రి నుంచి రావాల్సినటువంటి వారసత్వ సంపద, తాతల నుంచి, తండ్రుల నుంచి, తండ్రి నుంచి రావాల్సినటువంటి వారసత్వ సంపద ఏదైతే ఉంటుందో దానిని రూపాయితో సహా ఖచ్చితంగా తీసుకొచ్చుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు వీరికి కలిసి కలిగి ఉంటాయి. మూడవ స్థానంలో గురుర విగ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు వీరు సమాజానికి ఎంత గొప్పగా అయితే సేవ చేస్తూ ఉంటారో వీరి సంపద అంతకంతకు నిరంతరం పెరుగుతూ ఉంటుంది. అదే వీరు కనుక సమాజానికి సేవ చేయకుండా, పక్క వాళ్లకు సహాయం చేయకుండా లోభత్వాన్ని కనుక చూపిస్తూ ఉన్నట్లయితే వీరి యొక్క సంపాదన కూడా తగ్గుతూ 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 ఉంటుంది. మరొకటి ఏమిటంటే మూడవ స్థానంలో గురుడి యొక్క ప్రభావం, గురుల విగ్రహాల యొక్క కలయిక జరుగుతున్నప్పుడు, అంటే జన్మలగ్నంలో కలి కలిసినప్పుడు సాధ్యమైనంత వరకు వీళ్ళు మధ్యవర్తిత్వం ఎక్కువగా చేస్తూ ఉంటారు. మధ్యవర్తిత్వం చేసేటప్పుడు అసంబద్ధమైనటువంటి తీర్పులు, అన్యాయమైనటువంటి తీర్పులు చెప్పకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. అంటే అవతలి వాళ్ళు మన వాళ్లే అయినప్పటికీ కూడా అన్యాయబద్ధమైనటువంటి తీర్పులు చెప్పకూడదు. ఇద్దరి వ్యక్తుల మధ్య ఒక తగాదా పరిష్కరించడం కోసం వెళ్ళినప్పుడు న్యాయం మాత్రమే పలకాలి. ఒకవేళ మీరు అన్యాయంగా కనుక మాట్లాడినట్లయితే, పలికినట్లయితే ఆ ప్రభావం మీ కుటుంబం మీద పడుతుంది. ఇది తృతీయ స్థానంలో గురుద విగ్రహాల యొక్క కలయిక. కానీ తృతీయ స్థానంలో గురుద విగ్రహాల యొక్క కలయిక జరిగిన తర్వాత ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఆ వ్యక్తి యొక్క జీవితం మారిపోతుంది. ముప్పై రెండు సంవత్సరాలకు ముందు ఉన్న జీవితానికి ముప్పై రెండు సంవత్సరాల తర్వాత జీవితాన్ని కనుక కంపేర్ చేసుకుంటే చాలా నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా. అంటే ముప్పై రెండు సంవత్సరాల వరకు సాధారణమైనటువంటి జీవితం గడిపినటువంటి వారు కూడా ముప్పై రెండు సంవత్సరాల తర్వాత అత్యున్నతమైనటువంటి జీవ ఉన్నతమైనటువంటి జీవన ప్రమాణాలకు రీచ్ అవుతారు. ఉన్నతమైనటువంటి స్థాయికి వీళ్ళు రీచ్ అవుతారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మూడవ స్థానంలో గురు రవి గ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు క్షణికావేశం అనేటటువంటిది పనికిరాదు. ఇవి ఒక రకంగా చెప్పాలంటే మూడవ స్థానంలో గురు రవి గ్రహాలు కనుక ఉంటే చాలా గొప్ప నాయకత్వ లక్షణాలు కూడా కలిగి ఉంటారు. సమాజంలో స్టేటస్ కూడా ఉంటుంది. మరి మీ జన్మలగ్నంలో మూడవ స్థానంలో గురు రవి గ్రహాలు కనుక కలిసి ఉంటే వాటి ప్రభావం ఎలా ఉంది? మీరు మంచి ఫలితాలు పొందుతున్నారా లేదా వ్యతిరేకమైన ఫలితాలు పొందుతున్నారా? ఒకవేళ వ్యతిరేకమైన ఫలితాలు కనుక పొందుతుంటే దానికి కారణం ఏమై ఉంటుందంటే ఆ మూడవ స్థానం మీద పాపగ్రహాల వీక్షణం కానీ శత్రుగ్రహాల యొక్క వీక్షణం కానీ కనుక ఉన్నట్లయితే అటువంటి సందర్భంలో మంచి ఫలితాలు పొందలేరు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. శుభం.